మత్తయి సువార్త 22వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తున్నాం కదా, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఈ వాక్య భాగంలో రాజు ఎవరనంటే కీర్తనల గ్రంథము 74వ కీర్తన 12వ వచనంలో ఉంటది కదా, పురాతన కాలము మొదలుకుని దేవుడు నా రాజు అయి ఉన్నాడు అని అంటాడు. అనగా ఈ ఉపమానములో మనం జ్ఞాపకం చేసుకుంటే రాజు ఎవరనంటే యెహోవా దేవుడే రాజు. యెహోవా దేవుడు రాజుగా ఉన్నాడు. మరి కుమారుడెవరు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనంలో ఉంటది కదా, మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చినని వాక్యము జ్ఞాపకం చేయబడుతుంది. అనగా కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారని మనము ఈ వాక్య భాగాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ యెహోవా దేవుడు రాజుగా ఉండి తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క విందుకు మనలందరినీ ఆహ్వానిస్తున్నాడని వాక్యము జ్ఞాపకం చేయబడుతుంది.